ఆరు గేదెలతో మొదలు పెట్టడానికి కారణం ఏందని ఒక పది పదిహేను అట్లా పెట్టవచ్చు కదా.
అంటే మనం స్టెప్ బై స్టెప్ చేయాలని చెప్పి
ఓకే, బ్యాచ్ వైజ్గా తీసుకుందాం.
స్టార్టింగ్ స్టార్టింగ్ కదా, ఇప్పుడు ఒకేసారి అన్నీ తీసుకోలేం కదా, అన్నీ తీసుకొని మళ్ళీ ఇబ్బంది అవుతుంది కదా.
ఓకే ఓకే, వర్కర్ని పెట్టుకుంటారా ఈ ఆరింటికి, లేకపోతే మీరే చేసుకుంటారా?
నేను చేసుకోవడానికి ట్రై చేస్తాను ప్రస్తుతానికి.
ట్రై చేస్తారు. రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన C B news Hyderabad YouTube channel ఆదరించిన ప్రతి ఒక్కరికి thank you very much. Present అయితే మనం ఇక్కడ ఫేమస్ dairyfarm లో ఉన్నామండి.
చలో
ఇక్కడైతే బఫెలోస్ వచ్చాయి, ఒకసారి అయితే అడుగుదాం. నమస్తే ముదస్సిర్, ఒక్కసారి మన దగ్గర ఇప్పుడు ఏ బ్రీడ్కి సంబంధించిన గేదెలు వచ్చాయి, ఎన్ని ఉన్నాయి?
నమస్తే అన్న. మన తాన ఇవాళ ఒక లోడ్ బన్నీ వచ్చింది, ఒక లోడ్ murra వచ్చింది.
బన్నీ వచ్చిందా?
టూ లోడ్స్ దిగినాయి ఇవాళ.
ఓకే, మొత్తం టూ లోడ్స్ దిగినాయి. ఓ
వారంలో ఎట్లయినా ఐదు లోడ్లు అయితే కన్ఫర్మ్ వస్తున్నాయి మనకి.
వస్తున్నాయి. ఓకే, అంటే వారంలో ఐదు వస్తున్నాయి, నెలకు ఐదు వస్తున్నాయా? వారంకా వారంకి ఐదు లోడ్ దిగుతున్నాయి.
వారంకి వారంలో
ఓకే, ఇవి ఇవి వీటి గురించి ఒకసారి చెప్పరా?
మనం యూట్యూబ్ యూట్యూబ్లో పెట్టగానే మన చేతిలో కస్టమర్ మనకు అమ్మిపోతున్నాయి అన్న.
ఓకే ఓకే, వీటి గురించి ఒకసారి చెప్పు.
మన గ్రూప్స్ ఉన్నాయి, మన గ్రూప్లో వస్తూ ఉంటాయి వీడియోస్.
అచ్చా అచ్చా, first number first number Vicky చూసుకోవచ్చు.
ఇది ఒక్క number ఇదర్లా
దీని సైజు బాగుంది. ఇది ఇది ఏ బ్రీడ్? ఇది Murrah బ్రీడ్కి సంబంధించింది.
pure Murrah breed అన్న.
అడ్డర్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు. డెలివరీ అయిందా? ఇది కాలేదా?
డెలివరీ కాలేదు, త్రీ త్రీ డేస్ టైం ఉంది.
కాలేదు. ఇంకెన్ని రోజులు టైం పడుతుంది? త్రీ డేస్ టైం ఉంది. హైట్ సైజు చాలా హెవీగా ఉందండి మొత్తం.
ఫుల్ సైజ్ ఉంది, చాలా హెవీ సైజ్ ఉంది.
డెలివరీ అయితే ఎన్ని పాలు ఇచ్చో ఎన్ని పాలు ఇవ్వచ్చు అందాదా?
డెలివరీ అయితే మనకి పద్దెనిమిది లీటర్ ఎయిటీన్ లీటర్స్ వరకు ఇస్తుంది అన్న.
ఓకే, ఖచ్చితంగా ఇస్తుంది.
తొమ్మిది తొమ్మిది అయితే ఖచ్చితంగా ఇస్తుంది, కానీ మనం పదహారు లీటర్ల గ్యారంటీ చెప్తున్నాం.
ఓకే, పదహారు లీటర్లు అయితే గ్యారంటీ. ఓకే, మనకి ఇంటికి వెళ్ళాక కూడా మనకి గ్యారంటీ ఉంది కదా?
ఇంటికి వెళ్ళినా కూడా గ్యారంటీ ఉంటుంది అన్న.
గ్యారంటీ ఉంది. ఓకే, ఎన్నో అయితే ఉంటుంది అందాదా?
అది ఇప్పుడు మూడో ఈత ఉంది, మూడో ఈత ఏనుగు ఏనుగు పిల్ల లెక్క ఉందన్న.
అది మూడో ఈతలో ఉంది. ప్రజెంట్ అయితే మనకి ఇంకో అవునవునవును సైజు అయితే బాగుంది, చూసుకోవచ్చు.
ఫుల్ సైజ్ రోగో ఫుల్ సైజ్ ఉంది.
ఫుల్ సైజు ఉంది, అడ్డర్ క్వాలిటీ. ఇంకొక ఫైవ్ డేసా?
ఇంకొక five six days లోపలనే ఇంతది, లోపలనే ఇంతది.
Five six days. Okay, ఐదు ఆరు రోజులు అయితే ఓకే డెలివరీ అవుతుంది అని చెప్తున్నారు. ఇప్పుడు రేట్ల విషయానికి వస్తే ఎట్లా ఉన్నాయి రేట్లు మన దగ్గర? మన దగ్గర
రేట్లు వచ్చేసి ఇప్పుడు మన తన ఒకటి ముప్పై నుంచి ఒకటి తొంభై వరకు ఉన్నాయన్న.
ఓకే, లక్ష ముప్పై నుంచి లక్ష తొంభై క్వాలిటీని బట్టి రేట్లు.
క్వాలిటీని బట్టి రేటు ఉంది, అంత ఏం పెరిగలేదు, అంత ఏం తక్కువ లేవు, క్వాలిటీని బట్టి రేటు ఉంది.
ఓకే, ఏం తక్కువ లేవు. ఓకే, వీటి గురించి ఒకసారి చెప్పరా? ఇది ఏ బ్రీడు?
ఇది వచ్చేసి రెండో ఈత,
రెండో ఈతలు ఉందా? ఏ బ్రీడ్ ఇది? ముర్రానేనా?
ఇది కూడా murra బ్రీడ్.
ఓకే, చూసుకోవచ్చు. ఇవి డెలివరీ అయినాయా? ఇవి కాలేదు ఇంకా.
ఇది డెలివరీ కాలే, ఇది ఒక సెవెన్ డేస్ ఎయిట్ డేస్ తీసుకుంటుంది.
Seven days eight okay, one week అయితే టైం పడుతుందని చెప్తున్నారు ఇక్కడ.
జాందో దూసరిలో
చూసుకోవచ్చు. క్వాలిటీ గల గేదెలు అయితే సేల్కున్నాయని చెప్తున్నారు. లక్ష ముప్పై ఇంకా సంఖ చేస్తుంది.
అది ఇంకా సంఖ చేస్తుంది, ఇట్లా ఫుల్ విపరీతంగా సంఖ చేస్తుంది. ఇది
ఓకే, లక్ష ముప్పై నుంచి అయితే లక్ష తొంభై వరకు ఉన్నాయి. డిపెండ్స్ ఆన్ క్వాలిటీ అని చెప్తున్నారు. పాల కెపాసిటీ అందాజ డెలివరీ అవుతుంది
అది పాల కెపాసిటీ దాన్ని సిక్స్టీన్ లీటర్స్ అన్న, పదహారు లీటర్.
సిక్స్టీన్ లీటర్స్, పదహారు లీటర్లు. ఓకే, ఎన్నో అయితే ఉంటుంది అది?
అది ఇప్పుడు ఇంతే మూడో ఈత,
మూడో అయితే ఉంటుంది. ఓకే, దీని గురించి ఒకసారి చెప్పరా? ఇది మూడో ఈతలో ఉంది.
ఇది కూడా ఇప్పుడు మూడో ఈత అన్న. డెలివరీ అయింది దీన్ని, డెలివరీ అయ్యి డెలివరీ అయ్యి ఫైవ్ డేస్ అవుతుంది.
డెలివరీ అయిందా? ఓకే, ఎన్ని రోజులు అవుతుంది డెలివరీ అయ్యింది? ఫైవ్ డేస్ అవుతుంది. పాలు ఇప్పుడు జున్ను పాలు?
పాలు దాంతో ఇప్పుడు జున్ను పాలు ఉన్నాయి, పూటకి ఆరు లీటర్ ఉన్నాయి.
ఓకే, ఆరు లీటర్ల పాలు.
ఫోర్టీన్ లీటర్స్ కెపాసిటీ అది, పద్నాలుగు లీటర్
ఓకే, పద్నాలుగు లీటర్ల కెపాసిటీ కలిగేది. ప్రజెంట్ అయితే ఆరు లీటర్లు అయితే పాలు రెడీగా ఉన్నాయని చెప్తున్నారు. రైతులు ఎవరైనా వచ్చిన వాళ్ళైతే డైరెక్ట్ చూసుకోవచ్చు. ఇక్కడైతే ఉండడానికి అయితే అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయా?
ఉన్నాయి ఉన్నాయి అన్ని ఫెసిలిటీస్, రూమ్స్ ఉన్నాయి,
ఓకే, అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి.
అన్నీ కూడా ఉన్నాయి. ఇక్కడ దగ్గరుండి మీరే స్వయంగా పాలు పిండుకున్న తర్వాతనే తీసుకోవచ్చు అని చెప్తున్నారు.
లంచ్ ఉంటుంది, అంతా ఉంటుంది.
రేట్లు అయితే ఫిక్స్ ఏం కాదు, మాట్లాడుకోవచ్చు. లక్ష ముప్పై నుంచి లక్ష తొంభై వరకు ఉన్నాయి.
రేట్ మాట్లాడుకోవచ్చు నా, క్వాలిటీ మనకి నచ్చాలి ఫస్ట్.
ఓకే
క్వాలిటీ పాలు చూసుకున్న తర్వాత తర్వాత రేట్ మాట్లాడుకోవచ్చు.
ఓకే వారానికి ఒక ఐదు లోడ్లు అయితే రేమత్ డైరీ ఫామ్లో దిగుతున్నాయని చెప్తున్నారు.
వారంకి ఐదు నాలుగు కన్ఫామ్ వస్తున్నాయి.
కన్ఫర్మ్ వస్తున్నాయి. ఓకే
మన గ్రూప్స్ ఉంటాయి, హైదరా మన వాట్సాప్ గ్రూప్స్ ఉంటాయి, దాంట్లో డీటెయిల్స్ వస్తూ ఉంటాయి మీకు అప్ టు డేట్.
ఓకే
సూడి బర్రెలు, పచ్చి బర్రెలు అన్నీ వస్తాయి.
అన్నీ వస్తాయి. ఓకే, ఇంకొక గేదె తీసుకొస్తున్నారు. దీని డీటెయిల్స్ అయితే అడుగుదాం. దీని డీటెయిల్స్ ఒకసారి చెప్పారా? మొదటి రెండో ఈతలో ఉంది.
ఇది రెండో అయితే అన్న.
దూదు పాల పాల కెపాసిటీ
పాల కెపాసిటీ దాన్ని ఫోర్టీన్ ప్లస్ ఇస్తుంది.
ఇప్పుడు ఈ రోజు డెలివరీ అయింది. ఇది పొద్దుగాల డెలివరీ అయింది.
పొద్దుగాల డెలివరీ అయింది,
ఓకే, ఇప్పుడు ఈరోజు మార్నింగ్ వచ్చాయి లోడ్లు?
ఇవాళ మార్నింగ్ దిగినాయి టూ లోడ్స్ కూడా.
ఓకే ఓకే ఈరోజే డెలివరీ అయింది. ఇప్పుడు పాలు అయితే ఇప్పుడు చూసి చూడాలా ఎన్ని అన్న అందాదా టైం పడుతుంది.
ఒక ఒక నాలుగు రోజు టైం పడుతుంది.
పాలకి మంచి పాలు వస్తుంది.
జున్ను పాలు అయిపోయినాక మంచి పాలకు వస్తుంది.
ఓకే,
కానీ పద్నాలుగు లీటర్ గట్టి ఇస్తుంది అన్న.
గట్టిగా ఇస్తుంది పద్నాలుగు లీటర్లు అయితే.
మనం పద్దెనిమిది కూడా చెప్పొచ్చు దాని సంఖ్య చూసి. ఇప్పుడు మనం చెప్పం ఆ మాట, పద్నాలుగు లీటర్ మనం చెప్తాం, ఒక నాలుగు లీటర్ తక్కువనే పెట్టుకొని చెప్తాం.
ఓకే ఓకే ఎన్నో అయితే ఉంటుంది అందాది ఇది? ఇప్పుడు రెండో ఈతలో ఉంది.
రెండో అయితే అన్న ప్యూర్ murra గేదె ఇది.
అవును, చూసుకోవచ్చు. బ్లాక్ జెడ్ బ్లాక్ లాగా ఉంది. కలర్ కూడా చూసుకోవచ్చు మీరు. మంచి సైజు గల గేదె. అన్నీ కూడా మనకి murra బ్రీడ్కి సంబంధించిన, బన్నీ బ్రీడ్కి సంబంధించిన గేదెలు అయితే లోడ్ దిగాయి.
పొద్దుగాల అయింది ఇది.
పొద్దుగాలనే డెలివరీ అయింది ఇదైతే. దీని గురించి ఒకసారి చెప్పరా?
ఇది ఇది మూడో అయితే గేదె.
మూడో ఈత గేదె. పాల కెపాసిటీ అందాదా?
దీని పాల కెపాసిటీ మనకి ట్వెల్వ్ లీటర్స్ అన్న.
Twelve litres. Okay, delivery ఎన్ని రోజులు అవుతుంది ఇది?
డెలివరీ అయ్యి మన డెలివరీ కాలేదు అది, ఇవాళ రాత్రి వరకు డెలివరీ అయిపోతుంది అది.
కాలేదు ఇంకా. ఓకే, ఈ ఈ లోడ్లు అన్నీ కూడా డెలివరీ కానీ తెచ్చారా ఎట్లా?
డెలివరీ అయినాయి దీంట్లో ఉన్నాయి, ఒక సెవెన్ డెలివరీ అయినాయి ఉన్నాయి, మిగతాయి సూడి ఉన్నాయి.
ఉన్నాయి. ఓకే, సెవెన్ డెలివరీ సూడి ఉన్నాయి. ఓకే, చూసుకోవచ్చు. అన్నీ కూడా మనకైతే మూడో ఈత మూడో ఈత గేదె ఇది.
థర్డ్ ఈత ఇది.
ఈ యాక్చువల్ milk కెపాసిటీ పద్నాలుగా
పద్నాలుగు లీటర్ చెప్పొచ్చు అన్న, మనం ట్వెల్వ్ లీటర్స్ చెప్తున్నాం.
చెప్పొచ్చు. ఓకే, ట్వెల్వ్ లీటర్సే చెప్తున్నారు. చూసు కన్ఫర్మ్.
ట్వెల్వ్ లీటర్స్ అయితే కన్ఫర్మ్, ఆర్ఆర్ లీటర్ పూటకి.
ఓకే, ఇక్కడైతే Murrah breed, Banni breed, Murrah.
ఇది కూడా ప్యూర్ ముర్రాది.
Okay, ఇంకొక గేదె తీసుకొస్తున్నారు, అడుగుదాం దీని డీటెయిల్స్ ఒకసారి.
బన్నీదన్న ఇది రెండో ఈత ఇప్పుడు బన్నీది.
ఎన్నో ఈత? రెండో ఈత ఇది. మొత్తం బన్నీయా? ఓకే, జెడ్ బ్లాక్లో ఉంది ఇది. కానీ కలర్ కూడా చూసుకోవచ్చు మీరు.
ఇది మనకి ఇంకా టెన్ డేస్ టైం తీసుకుంటుంది డెలివరీకి.
ఓకే, ఇంకో పది రోజులు అయితే టైం పడుతుంది.
చాలా సంఖ్య చేస్తుంది కింద.
సంక ఓకే, క్వాలిటీ బాగుంది. చిన్నగా ఉన్నా కూడా మంచిగా సైజు సైజు అయితే బాగుంది. టెన్ డేస్ టైం పడుతుంది.
క్వాలిటీ ఉందన్న, బన్నీలో ప్యూర్ క్వాలిటీ ఉంది అది.
ఓకే, పా పాల కెపాసిటీ అందాదా?
పాల కెపాసిటీ మంచి పద్నాలుగు లీటర్ అయితే చెప్పొచ్చు అన్న మనం, ఫోర్టీన్ లీటర్స్ అయితే కన్ఫర్మ్.
పద్నాలుగు లీటర్లు కన్ఫర్మ్. ఓకే, పద్నాలుగు లీటర్లు అయితే చెప్పొచ్చు అని చెప్తున్నారు.
సంఖ్య ఇది ఇంకా ఫైవ్ సిక్స్ డేస్లో చాలా గట్టి సంఖ్య చేస్తుంది.
ఎక్కువ అవుతుంది.
ఇంకా రెండో అయితే బర్రె సాఫ్ ఉంది.
ఓకే, రెండో ఈత మరి. ఓకే, ఇది అవునవునవును మూడో ఈత.
పొద్దుగాలు దిగినాయి కదా దేశం నుంచి. ఇది మూడో అయితే బర్రె అన్న.
ఓకే, ఇది కూడా బన్నీయే.
ఇది కూడా బన్నీ పదహారు లీటర్ల కెపాసిటీ ఇది.
ఓకే, డెలివరీ అయిందా ఇది?
డెలివరీ అయ్యింది అది.
అయింది. Okay, delivery
delivery అయ్యి ఇవాళకి సిక్స్ డేస్ ఫైవ్ డేస్ అట్లా అవుతుంది.
six days five days అవుతుంది. ఓకే, ఐదు నుంచి ఆరు రోజులు అయితే టైం పడుతుందని చెప్తున్నారు.
పాలు వచ్చినాయి దానికి, పాలు సాఫ్ వస్తుంది.
సాఫ్ వస్తున్నాయి. ఎన్ని అవుతుందో ఎంత ఇప్పుడు పాలు?
పాలు దాంతో ఇప్పుడు ప పది పదిన్నర అట్లా అవుతున్నాయి, పది పదిన్నర అవుతున్నాయి.
పద్నాలుగు లీటర్లు, పది పదిన్నర అవుతున్నాయి. ఓకే, ఖచ్చితంగా ఇస్తుంది.
ఫోర్టీన్ లీటర్స్ అయితే ఖచ్చితంగా ఇస్తుంది.
ఓకే, టైం.
ఒక నాలుగైదు రోజు టైం ఇవ్వాలి.
ఓకే, ఇప్పుడు రాగానే దానా అంతా తింటున్నాయా అవి?
అంతా తినవనా, ఒక్క సుక్క సుక్క వేయాలి, డ్రై వేయాలి.
తిని కొంచెం టైం పడుతుంది.
ఇప్పుడు ఒక టూ త్రీ డేస్ అలా అలవాటు అయితే మంచి తింటాయి మళ్ళీ.
ఓకే, మంచిగా తింటాయి. ఓకే, ఇప్పుడైతే పాల మీదకి అయితే వచ్చేసింది, పాల మీదకి వచ్చేసింది.
ప్యూర్ బన్నీది పాల మీదే వచ్చేసింది, అది దిగింది.
పదిన్నర పదిన్నర లీటర్లు అయితే పాలు ఇస్తుందని చెప్తున్నారు.
పదిన్నర ఇప్పుడు ఉన్నాయి, ఫోర్టీన్ మీదనే ఇస్తుంది అని తక్కువ అయ్యేది.
ఫోర్టీన్ మీద ఇస్తుందని కూడా మనకైతే చెప్పడం జరుగుతుంది. చూసుకోవచ్చు.
జాందా పళ్ళ
ఇవి కూడా మనకి సేమ్ రేటా లక్ష ముప్పై నుంచి లక్ష తొంభై
లక్ష ముప్పై నుంచి లక్ష తొంభై వరకు ఉన్నాయన్నా.
ముర్రాల బన్నీలు రెండిట్లో కలిపి. ఓకే ఓకే
గేదెని బట్టి రేటు ఉంది అనుకోండి, ఇక గేదెని బట్టి దాని పాల కెపాసిటీని బట్టి రేటు ఉంది అన్నా. ఇది కూడా బండిదన్న, మూడో అయితే గేదె
బన్నీ ఓకే. ఇది మూడో అవుతుంది. డెలివరీ అయిందా? ఇది అయిందా?
డెలివరీ అయిందన్న.
ఓకే, డెలివరీ అయింది.
డెలివరీ అయ్యి ఫోర్ డేస్ అవుతుంది అది.
ఫోర్ డేస్ అవుతుంది. పాలు పాలు ఎన్ని ఇస్తుంది అందాదా?
పాలు దాంతో ఇప్పుడు ఎనిమిది లీటర్ ఉన్నాయి, అది కూడా పదిహేను లీటర్ల కెపాసిటీ అది.
ఎనిమిది లీటర్లు ఉన్నాయి. ఓకే, పెరగవచ్చు. పదిహేను లీటర్ల milk కెపాసిటీ కలిగేదే ప్రజెంట్ అయితే
ఒక టూ ఒక టూ డేస్లో పాలకు దిగిపోతాయి.
పాలకు దిగిపోతుంది. ఓకే, చూసుకోవచ్చు.
ప్యూర్ బన్నీది ఇది కూడా.
బన్నీ బ్రీడ్కి సంబంధించిన గేదెలు అట్లాగే murra బ్రీడ్ రెండు ఉన్నాయి. మీకు ఎవరికైనా కావాలనుకున్న నేరుగా రావచ్చు అండి. రెహమత్ dairyfarm ప్రజెంట్ అయితే మనం ఇక్కడ ఉన్నాము. ఆరంగర్ క్రాస్ రోడ్కి అయితే వన్ పాయింట్ ఫైవ్ కిలోమీటర్ దూరంలో ఉంటుంది ఫీల్డ్ ఫామ్ వచ్చేసి. చూసుకోవచ్చు. పాలైతే స్వయంగా మీరే పిండుకున్న తర్వాతనే మీరు బేరం మాట్లాడుకోవచ్చు. రేట్లు అయితే ఫిక్స్ ఏం కాదు. ఓకే, ఇంకొక గేదె తీసుకొచ్చారు. దీని డీటెయిల్స్ అయితే అడుగుదాం. రెండో అవుతా మూడో అవుతా? మూడో అయితలో ఉంది ఇది.
మూడో అవుతా మూడో అవుతా.
పాల కెపాసిటీ అందాదా ఇది?
పాల కెపాసిటీ దాన్ని సిక్స్టీన్ లీటర్స్ అన్న.
పదహారు లీటర్లు. ఇప్పుడు డెలివరీ అయిందా ఇది కాలేదా?
డెలివరీ అయింది, డెలివరీ అయ్యి లెవెల్ డేస్ అవుతుంది.
అయింది. ఓకే, పదకొండు రోజులు అయితే అవుతుందని చెప్తున్నారు. డెలివరీ అయ్యి పది లీటర్లు రెడీగా ఉన్నాయా?
దాంతోనే ఇప్పుడు పది లీటర్ రెడీ ఉన్నాయి.
ఓకే
టూ త్రీ డేస్లో సిక్స్టీన్ వరకు కూడా ఆరామ్స్ వెళ్ళిపోతుంది.
ఓకే. ఇది ఈ పక్కది డెలివరీ అయిందా?
అది కూడా డెలివరీ అయిందన్న.
ఓకే. పాలు
దాంతోనే కూడా ఇప్పుడు ట్వెల్వ్ లీటర్స్ అట్లా ఉన్నాయి రెడీ.
పన్నెండు లీటర్లు రెడీగా ఉన్నాయా? ఓకే,
అది కూడా fourteen litres capacity.
fourteen litres capacity. Okay, Banni.
రెండు కూడా ప్యూర్ బన్నీవి,
Okay, చూసుకోవచ్చు. బన్నీ బ్రీడ్కి సంబంధించిన గేదెలు అయితే మనకి ఇక్కడ గుజరాత్ నుంచి వస్తున్నాయా?
గుజరాత్ నుంచి వస్తుంది.
గుజరాత్ నుంచి వస్తున్నాయి. ఓకే, చూసుకోవచ్చు. బన్నీ ఉన్నాయి. అట్లాగే murra బ్రీడ్కి సంబంధించిన రెండు బ్రీడ్లకు సంబంధించిన గేదెలు అయితే ఉన్నాయండి. చూసుకోవచ్చు మీరు. అన్నీ కూడా సేల్కు ఉన్నాయి.
అన్ని ప్యూర్ బన్నీ బ్రీడ్ అన్న.
బన్నీ బ్రీడ్. ఓకే ఓకే ఆరామ్.
పోగానే పాలిచ్చే బర్రె, సతాయించేది కాదు, ఏం ప్రాబ్లం ఉండదు ఈ బన్నీ బ్రీడ్లో.
ఓకే,
అందడు అన్న.
బంద్. ఈ గేదె గురించి చెప్పరా ఒకసారి మొదటి?
ఇది కూడా మూడో అవుతున్నాం.
మూడో ఈతలు ఉంది. దూదుకు పాల కెపాసిటీ ఇది?
పాల కెపాసిటీ దీనిది కూడా సిక్స్టీన్ ప్లస్ అన్న.
ఓకే, ఇప్పుడు ఎన్ని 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 పాలు ఇస్తుంది ఇది?
దీంతోనే ఇప్పుడు పద్నాలుగు లీటర్ రెడీ ఉన్నాయి, పద్నాలుగు లీటర్ రెడీ ఉన్నాయి.
పద్నాలుగు లీటర్లు రెడీ. ఓకే, రైతులు అయితే చూసుకోవచ్చు. ఇక్కడ పద్నాలుగు లీటర్లు అయితే రెడీ కూడా అని చెప్తున్నారు. బన్నీ బ్రీడే కదా?
Banni breed, pure Banni breed అన్న.
okay, Banni బ్రీడ్కి సంబంధించింది, ప్యూర్ బన్నీ బ్రీడ్కి సంబంధించింది. గుజరాత్ గుజరాత్ నుంచి అయితే లోడ్ దిగాయి ఈరోజు. haryana నుంచి కూడా లోడ్ దిగాయని చెప్పారు. రెండు కూడా మనకి రెండు బ్రీడ్లు అయితే.
నమ్మకం ఉంటుంది అన్న.
ఓకే
పద్నాలుగు లీటర్ పదిహేను లీటర్ చెప్పడం కాదు. ఏ బర్రెకైనా కావాలంటే వచ్చి రెండు పూటలు చూసుకోండి. ఉన్న నీకు రూమ్స్ ఉంటే అన్నీ అవైలబుల్ ఉంటాయి ఇక్కడ.
ఓకే
లేకుండా మీకు గ్యారంటీతో కావాలన్నా మనం పది లీటర్ల గ్యారంటీ ఇస్తాం.
ఓకే. ఇప్పుడు గేదెల రేట్లు ఏమన్నా తగ్గే అవకాశాలు ఉన్నాయి? ఇప్పుడు లాస్ట్కి వచ్చింది ఎండాకాలం, వర్షాలు పడితే తగ్గుతాయి
వర్షాలు పడాలన్నా, వర్షాలు పడాలి, దేశంలో తగ్గాలి రేట్ అంటే ఇక్కడ తగ్గుతాయి.
తగ్గుతాయి. అందాజ ఎంత ఎంతవరకు తగ్గొచ్చు మేబీ?
తగ్గితే బర్రె మీద పదివేలు, ఐదు వేలు, పదిహేను వేలు ఎట్లా మార్కెట్ డౌన్ అవుతుంది.
తగ్గు. ఓకే
ఇప్పుడు కటింగ్ రేటు ఎక్కువ ఉంది, రెండు వందల నలభై ఐదు హయ్యెస్ట్ రికార్డ్ ఇప్పటి వరకు.
ఓకే,
దానివల్ల బర్రెల రేటు పెరుగుతుంది.
పెరుగుతుంది. ఓకే, ఇప్పుడైతే మనకు అంటే
మనకి మంచి మంచి బర్రె అంటే ఇట్లాంటి బర్రెకి కూడా మనకి అరవై వేలు వచ్చేస్తున్నాయి కటింగ్లో.
ఓకే ఓకే
ఇంకా ఒక్క నెంబర్ బర్రె ఉంది కదా, దానికి తొంభై వేలు వచ్చేస్తాయి కటింగ్లో.
ఓకే ఓకే రేట్ ఎక్కువ ఉంది.
కటింగ్లకి రేట్ ఎక్కువ ఉంది, దానివల్ల మొత్తం మార్కెట్ హై ఉంది. అది కూడా ఇక్కడ నుంచి ఎక్కించి పంపించేదాకా ఒక గంటల పైసలు వచ్చేస్తున్నాయి అవి.
కటింగ్ రేటు వల్ల ఈ బర్రెలకు కూడా ఎఫెక్ట్ పడుతుంది. పచ్చికైనా సూడికైనా రేట్లు పెరుగుతున్నాయి.
ఓకే.
ఒకవేళ ఇప్పుడు వర్షాలు పడితే కటింగ్ రేట్ డౌన్ అవుతుంది, అది డౌన్ అవుతుంది. ప్లస్ సీజన్ కూడా తగ్గు, వర్షాకాలం వస్తుంది కదా, తగ్గుతాయి పదివేలు పదిహేను వేలు తగ్గుతాయి బర్రె బట్టి
కాకపోతే మనకు వర్షాలు పడితే మాత్రం కొంచెం రేట్లు తగ్గే అవకాశాలు ఉన్నాయి.
తగ్గాయి వర్షాలు.
ఓకే. ఇప్పుడైతే ప్రజెంట్ మనకి haryana, గుజరాత్ గేదెలు అయితే సేల్కి ఉన్నాయి.
haryana గుజరాత్ ఇప్పుడు దిగినాను పొద్దుగా ఎయిటీన్ ఉన్నాయి టోటల్.
మొత్తం ఎన్ని ఉన్నాయి? ఒక ట్వంటీ దాకా ఉంటాయా? ఎయిటీన్ ఉన్నాయి. ఓకే. అన్ని ఎయిటీన్లో ఆరు సేల్ అయిపోయినాయా?
ఎయిటీన్లో ఇప్పుడు ఆరు సేల్ అయిపోయినాయి ఆల్రెడీ.
ఓకే. ఎయిట్ తీసుకు తీసుకున్నారా రైతులు?
ఒక్క నంబర్ అది చూపించండి, అది ఒక్క నంబర్, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఇక్కడ వరకు ఆరు గేదెలు సేల్ అయినాయి.
ఓకే, ఇక్కడ వరకు సేల్ అయిపోయినాయి. చూసుకోవచ్చు, ఆరు గేదెలు అయితే సేల్ అయినాయి ఎయిటీన్లో. ఇంకా ట్వెల్వ్ అయితే ఉన్నాయి. ఇంకా ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు.
ఆ ట్వెల్వ్ కూడా రేపు సాయంత్రం వరకే ఉంటాయన్న.
రేపు సాయంత్రం వరకైనా టూ లోడ్స్ వస్తున్నాయి.
మళ్ళీ రేపు సాయంత్రం టూ లోడ్స్ వస్తున్నాయి.
ఎక్కడ బన్నీయా murra?
ఒకటి haryana ది వస్తుంది, ఒకటి బన్నీది వస్తుంది.
ఒక haryana ఒకటి వస్తుంది, బన్నీది వస్తుంది. ఓకే, కంటిన్యూషన్గా వారానికి ఒక ఐదు లోడ్లు అయితే మన ఫామ్లో ఫోర్ అయితే గ్యారంటీ,
వారంకి ఫోర్ అయితే గ్యారంటీ, ఇంకా ఎక్కువ ఆర్డర్స్ ఉంటే ఫైవ్.
ఫైవ్ వస్తాయి. ఓకే, రైతులు ఎనీ టైం కూడా వచ్చి చూసుకోవచ్చు.
Any time any time రావచ్చు.
మన మన దగ్గర
డైరెక్ట్ లొకేషన్ ఉంటుంది వాట్సాప్ గ్రూప్స్లలో, ఎనీ టైం వచ్చి చూసుకోవచ్చు.
చూసుకోవచ్చు. ఓకే
ఉండనీకి రూమ్స్ కూడా ఉంటాయి, అన్నీ ఉంటుంది. అన్నంకి అన్ని దానికి ఫెసిలిటీ ఉంటుంది, మీకు ఏ మాత్రం ఇబ్బంది ఉండదు.
ఓకే. ఇప్పుడు కూడా రైతులు చాలామంది ఇక్కడ వచ్చారు, చూసుకోవచ్చు. మీరు వచ్చి చూస్తున్నారు. గేదెలు అయితే కొనుగోలు అయితే చేయడం జరుగుతుంది ఇక్కడ మొత్తం కూడా. ప్రెగ్నెంట్ ఏమైనా వచ్చే అవకాశాలు ఉన్నాయా? ప్రెగ్నెంట్ కూడా
ప్రెగ్నెంట్ వారంకి కూడా ప్రెగ్నెంట్కి థర్టీ బఫెలోస్ ఖచ్చితంగా ఉంటాయి. థర్టీ మీద ఉంటాయి కానీ లోపల ఉండవు వారం.
థర్టీ buffalo. ఓకే, కాకపోతే అవి డైరెక్ట్ సేల్ అయిపోతున్నాయి, డైరెక్ట్ సేల్ అయిపోతున్నాయి.
ప్రెగ్నెంట్ అయినా కానివ్వండి, థర్పీ అయినా కానివ్వండి, డైరెక్ట్ సేల్ అయిపోతుంది. ఇక చేతి కస్టమర్స్ ఉన్నాయి, వాళ్ళకి ఆపలేము. వాళ్ళకి ఆపి మనం వీడియో తీద్దామంటే ఉండదు, అది కా అయితే లేదు.
ఓకే,
అది ఇట్లా ఇట్లా వచ్చినాయి వాట్సాప్ గ్రూప్లో వెళ్తున్నాయి, సాయంత్రం కల్లా అమ్మిపోతున్నాయి.
డైరెక్ట్ అయితే సేల్ చేయొచ్చు. ఓకే,
చేతులు కస్టమర్లు ఉన్నారు కదా, వాళ్ళకే అమ్మిపోతున్నారు రైతులు.
ఎట్లా ఉన్నాయి సూడి గేదెల రేట్లు, ధరలు ఎట్లా ఉన్నాయి స్టార్టింగ్?
సూడి గేదె కూడా మనకి డెబ్బై వేల నుంచి లక్ష ముప్పై వరకు కూడా ఉన్నాయి అన్న.
ఓకే ఓకే,
క్వాలిటీని బట్టి రేట్ ఉంటుంది.
సెవెంటీ థౌసండ్ నుంచి స్టార్టింగ్
సెవెంటీ థౌజండ్ నుంచి స్టార్టింగ్ ఉన్నాయి సూడిలా.
సూడీలో,
ఫోర్ మంత్స్ నుంచి నైన్ మంత్స్ వరకు ఉంటాయి.
ఫోర్ మంత్స్ నుంచి నైన్ మంత్స్ వరకు.
నైన్ మంత్స్ సూడిలో మనకి అన్ని బ్రీడ్స్ దొరుకుతాయి.
ఓకే,
haryana మన అదే ముర్రావి, జాఫ్రీవి, బన్నీవి, మన లోకల్ పంజాబ్వి అన్నీ దొరుకుతాయి దాంట్లో, అన్నీ దొరుకుతాయి దాంట్లో.
జాఫర్ జాఫ్ ఓకే, అన్నీ దొరుకుతాయి. ఓకే, జాఫ్రాయి కూడా దొరుకుతాయి, murra దొరుకుతాయి, అన్నీ దొరుకుతాయి. సూడీలో వచ్చేసి సూడీలో కూడా అయితే డైరెక్ట్ వెళ్ళిపోతున్నాయి కాబట్టి వీడియో అయితే తీయడం కుదరట్లేదు.
డైరెక్ట్ వెళ్ళిపోతాయి. ఎవరైనా డైరీ డైరీ తీసేయాలనుకున్నా మనం తీసుకుంటాం.
ఓకే, మొత్తం బల్క్గా అది కావాలన్నా కూడా
బల్క్గా ముప్పై నలభై యాభై వంద ఎన్ని ఉన్నా మనం తీసుకుంటాం. ఎవరైనా బల్క్గా తీయాలనుకుంటారంటే కూడా మంచి రేట్కి, అరే వాళ్ళకి ఇబ్బంది ఉంది మనం తక్కువ రేట్కి కాదు, మార్కెట్లో మీరు చూపించుకున్నాకనే మంచి రేట్ వస్తేనే ఇవ్వండి, మంచి రేట్కే తీసుకుంటాం మనం.
తీసేసుకుంటారు, చెప్పొచ్చు మీకు. ఓకే
ఎవరైనా తీయాలనుకుంటే మంచి మార్కెట్ వాల్యూ ప్రకారం రేట్ ఇచ్చి తీసుకుంటాం.
ఓకే, గేదెలు కావాలంటే కూడా వీళ్ళైతే కొనడానికి అయితే రెడీగా ఉన్నారు. మంచి ఎవరు
ఎవరైనా తీయాలనుకుంటే కూడా కొందరు ఏంటంటే లేబర్ ప్రాబ్లం వల్ల, కొందరు వాటర్ వాటర్ ఫెసిలిటీ వల్ల తీసేస్తారు. మన తాను వస్తారు అట్లా చాలా మనం తీసుకుంటాం కూడా ఉంటుంది. అట్లా ఏమైనా ప్రాబ్లం ఉన్నా ఎమర్జెన్సీలో ఉన్నా కూడా మనం తీసుకుంటాం దాన్ని.
ఓకే
అదేం లేదు, మంచి రేట్ పెట్టి మార్కెట్ ప్రకారంగా రేట్ మీకు ఇచ్చి తీసుకుంటాం.
ఓకే. ఇప్పుడు ప్రెగ్నెంట్ బఫెలోస్ కూడా అన్నీ కూడా ఇట్లనే తీసేసుకుంటారా ఇక్కడ చుట్టుపక్కల దేశాల నుంచి వస్తాయి?
ప్రెగ్నెంట్వి కూడా మనకి దేశాల నుంచి కూడా వస్తాయి, ఇక్కడి నుంచి కూడా వస్తాయి. ఇప్పుడు మన తాను చేతిలో రైతులు ఉంటారు కదా, మంచి మంచి బర్రెలు తీసుకుపోతారు సిటీలో.
ఓకే,
పాలు పిండుకుంటారు, వాళ్ళకి జాగా ఉండదు కదా సిటీలో, మే మళ్ళీ మేపి మళ్ళీ ఇంపియని సూడిలో కట్టి తీసేస్తారు.
అవునవును.
అది మనం మంచి నమ్మకంది ఉంటే చూసి ఉంటే కస్టమర్ని చూపించి ఇస్తాం మనం.
ఓహో, ఓకే. ఇప్పుడు రైతులు సూడి గేదెలు తీసుకుంటే బెటర్ అంటారా, పాడి గేదెలా?
ఇప్పుడు అంటే మనకి వాళ్ళ పాలకి డిమాండ్ పట్టి ఉంటుంది అన్న. ఇప్పుడు పాలకి వాళ్ళకి రేట్ ఉంది, డిమాండ్ ఉందంటే పాలది పెట్టుకుంటారు. లే రేపటికి మళ్ళీ నాకు కావాల్సిన అంటే సూడి బర్రె ఇప్పుడు రేట్ తక్కువ.
ఓకే.
ఇప్పుడు వచ్చే వర్షాకాలాలు పడితే రేట్లు ఇంకా పెరుగుతాయి.
పెరుగుతాయా?
ఇప్పుడు సూడికి రిమ ఇరవై వేలు ఇరవై ఐదు వేలు తక్కువ బర్రెకి.
తక్కువ. ఓకే, అంటే సూడి కొనాలంటే ఇదే టైం.
ఇప్పుడు తీసుకొని మళ్ళీ మేపుకురు అనుకోండి, నాలుగు నెలలు ఐదు నెలల మంచి రేట్కి బర్రె ఇంతది, మంచి కాలంలో ఇంతది బర్రె.
ఓకే, ప్రెగ్నెంట్ తీసుకుంటే మాత్రం ఇదే టైం మంచిది.
ఇది టైం మంచిది. ఈ టైంలోనే అసలు రేట్ ఎక్కువ ఉండాలి, కానీ రేట్ అంత లేదు ఇప్పుడు మార్కెట్లో.
ఓకే.
రేట్ తక్కువ ఉంది కాబట్టి మనం కూడా తీసుకొచ్చి కొనుక్కొని పెట్టుకోవచ్చు. అదే చూసే వరకు మూడు నాలుగు నెలల్లో ఈనిపోతాయి.
ప్రెగ్నెంట్ తీసుకుంటే మీకు మనకి సూడి పరీక్ష చేసిన తర్వాతనే తీసుకోవచ్చా మీరు ఇక్కడ?
ప్రెగ్నెంట్ తీసుకున్నా మీరు టర్పీ బర్రె తీసుకున్నా పచ్చి తీసుకున్నా మనతో ఫోర్ గ్యారంటీస్ ఉంటాయన్న. సన్లది మెయిన్ వాళ్ళ అంటే బాడీ స్ట్రక్చర్, కాలది అయినా బాడీ నడవకైనా ఏమో ఏదానికైనా దానికి పండ్లకి తీత్స్కి దాని ఈతకి అన్ని దానికి గ్యారంటీ ఫోర్ గ్యారంటీస్ ఇస్తాం మన.
ఓకే ఓకే
సూడికైనా అన్ని దానికి చెక్ చేసిన తర్వాతనే అమౌంట్ ఇవ్వాలి.
ఓకే
నమ్మకం మీరు కళ్ళతో చూసుకొని మనకు నచ్చింది కన్ఫర్మ్ అయ్యిందంటేనే ఓకే చేయాలి దానికి.
ఓకే, అన్ని విధాలుగా చూసుకోవచ్చు ఇక్కడైతే రేమత్ డైరీ ఫామ్లో.
అన్ని విధాలుగా చూసుకోవాలన్న. పైసలు పెడుతున్నప్పుడు ఉట్టిగా కాదు, రేపటికి రూపాయి ఆశలో పెడతాం, రూపాయి రావాలని ఆశలో తీసుకుంటాం, మంచిగా చూసి తీసుకోవాలి మనం.
Okay Mudasir, thank you thank you very much. Present అయితే రెండు లోడ్లు అయితే బన్నీ murra ఉన్నాయి. రేపు సాయంత్రము ఎప్పుడు వచ్చి?
రేపు సాయంత్రం వస్తుంది, రేపు సాయంత్రం వస్తున్నాయి.
రేపు సాయంత్రం కూడా వస్తున్నాయి. ఇప్పుడైతే దీంట్లో పద్దెనిమిదిలో
ఇవాళ చూసిర్రు వీడియో అంటే కూడా డైరెక్ట్ రేపు కాకుండా ఎల్లుండే కూడా పొద్దుగాల రావచ్చు మీరు, థర్స్డే మార్నింగ్ రావచ్చు డైరెక్ట్
రేపు రావచ్చు రావచ్చు రావచ్చు. ఓకే, వచ్చి అయితే కొనుగోలు చేయొచ్చు. ఎనీ టైం కూడా గేదెలు అయితే ఉన్నాయి, అన్ని బ్రీడ్లు.
ఉంటాయి అన్న.
ఒక్కసారి మీ కాంటాక్ట్ నెంబర్ చెప్పరా?
Nine three nine two five three two six eight five.
Okay okay Mudasir, thank you.
Thank you.
అన్న నమస్తేనా? ఒక్కసారి ఒక్కసారి మీ పేరు, మన లొకేషన్ ఒకసారి చెప్పరా?
నమస్తే అన్న, పేరు భరత్ అన్న, అన్న పేరు యాదగిరి.
ఓకే,
అన్ననే తీసుకున్నాడు బర్రెలు.
ఎన్ని ఎన్ని తీసుకున్నారన్నా? ఎన్ని ఎన్ని గేదెలు తీసుకున్నారు? ఆరు గేదెలు తీసుకు. ఎక్కడన్నా మన లొకేషన్ ఎక్కడ?
వడ్డేపల్లి
వట్టేపల్లి.
దౌలతాబాద్ దగ్గర వడ్డేపల్లి.
వట్టేపల్లి. ఓకే అన్న, మీకు ఆల్రెడీ dairyfarm ఉందా?
లేదండి,
లేదు, స్టార్టింగ్ ఏ చేస్తారు. ఆరు గేదెలతో అయితే మొదలు పెడుతారు. ఓకే, ఎట్లా ఉండబోతుందన్న మీరు? అంటే ఇదివరకు ఏమైనా జాబ్ చేశారా లేకపోతే ఎట్లా వ్యవసాయం చేసేవారు?
లేదు, వ్యవసాయమే.
కానీ ఇప్పుడు మరి ఈ రంగంలోకి రావడానికి కారణం ఏంటి?
మనకి ఇంకా అది ఏం లేదు కాబట్టి వ్యవసాయం కొంచెం ఏం గిట్టుబాటు వస్తలేదు కాబట్టి దీంట్లో దిగాం.
సొంత ల్యాండ్ ఉందా?
సొంత ల్యాండ్ షెడ్ అంత వేసాం.
షెడ్ గిట్ల అంత వేసుకున్నారు? ఓకే, ఈ వీళ్ళ ఫామ్ గురించి చెప్పాలంటే ఏం చెప్తున్నారు? రేమత్ dairyfarm వాళ్ళ గురించి చెప్పాలంటే ఇదివరకు వచ్చిరా ఎప్పుడన్నా మీరు ఈ ఫామ్కి?
ఇప్పుడు
ఫస్ట్ టైం రావడం?
ఫస్ట్ టైం వచ్చినాము, రీజనబుల్గానే ఉన్నాయి రేట్స్. మేము రేట్స్ పడేయమనుకున్నాము, రీజనబుల్గానే ఉన్నాయి.
రీజనబుల్. ఎంత నుంచి ఎంత పడ్డాయని అందాదా?
ఒకటి యాభై పడ్డది, ఒక ఒక గేదె వచ్చేసి ఒకటి యాభై పడ్డది.
ఒకటే యాభై.
మనము టోటల్గా సిక్స్ తీసుకున్నాము.
ఇవే కదనా? ఇవే కదా.
ఇవే సిక్స్ ఇవి తీసుకున్నాము.
ఓకే, చూసుకోవచ్చు. ఇవన్నీ కూడా ఆరు అయితే గేదెలు తీసుకున్నారు అన్న. ఆయన కొత్తగా అయితే అన్న స్టార్ట్ చేస్తున్నాడు. అన్న, మన దగ్గర పాల రేట్ ఎట్లా ఉందన్న మన ఇంటికాడ?
అరవై ఐదు.
అరవై ఐదు. ఓకే. మీరు అంటే వాళ్ళు వచ్చి తీసుకుపోతారా, మీరే మళ్ళీ పోయాలా? డైరీ వాళ్ళే వచ్చి తీసుకో, వాళ్ళు పిండడం వరకు మనం చూసుకోవాలా?
లేదు, వాళ్ళే వచ్చి తీసుకో, మనం చూసుకోవాలి.
ఓకే. పిండితే వాళ్ళైతే అరవై ఐదు రూపాయల లెక్క తీసుకుపోతున్నారు. ఓకే. ఆరు గేదెలతో మొదలు పెట్టడానికి కారణం ఏందని ఒక పది పదిహేను అట్లా పెట్టవచ్చు కదా.
అంటే మనం స్టెప్ బై స్టెప్ చేయాలని.
ఓకే, బ్యాచ్ వైజ్గా తీసుకున్నారు.
స్టార్టింగ్ స్టార్టింగ్ కదా, ఇప్పుడు ఒకేసారి అన్నీ తీసుకోలేం కదా, అన్నీ తీసుకొని మళ్ళీ ఇబ్బంది అవుతుంది కదా.
ఓకే ఓకే అంటే ఆల్
స్టార్టింగ్ స్టార్ట్ చిన్నప్పటి నుంచి కొద్ది- కొద్ది తక్కువలో స్టార్ట్ చేసి మనము పె- పెంచుకుంటూ పోవాలి. ఒకేసారి పెంచామనుకో మళ్ళీ చాలా ఇబ్బంది అవుతుంది మనకి తర్వాత.
ఓకే ఓకే
ఇప్పుడు ఇప్పుడు ప్రజెంట్ చూసుకుంటే లేబర్స్ ప్రాబ్లం ఉంది. స్టార్టింగ్ ఇప్పుడు తక్కువ నుంచి స్టార్ట్ చేసినాం అనుకో మనకు ఏ ప్రాబ్లం ఉండదు,
ఓకే. అన్నకి మీకు అంతా చేయడం వచ్చానా? ఇప్పుడు పాలు తీయడం అంతా అన్నీ వచ్చు.
అవన్నీ చేస్తాను.
వర్కర్ని పెట్టుకుంటారా ఈ ఆరింటికి, లేకపోతే మీరే చేసుకుంటారా?
నేను చేసుకోవడానికి ట్రై చేస్తాను ప్రస్తుతానికి.
ట్రై చేస్తారు.
బా- ఈ ఇంకా డెలివరీ కాలేదు కాబట్టి కొంచెం ఆలోచిస్తాను.
ఓకే. ఆరు సూడి గేదెలేనా?
లేదు, మూడు పాలు
మూడు పాలు ఇచ్చే తీసుకున్నారు. ఓకే. ఇప్పుడు వీటన్నిటికి కూడా గ్రాస్ ఏం పెట్టారన్న? పచ్చిగడ్డి, ఇప్పుడు మనం పచ్చిగడ్డి సూపర్ పెట్టారా?
సూపర్ పెట్టాను.
ఓకే. ఎన్ని ఎన్ని ఎకరానా?
పేపర్ గడ్డి ఎకరన్నర.
ఎకరన్నర పెట్టారు. ఓకే.
సరిపోతుంది.
ఓకేనా? మీ మీ డైరీ సక్సెస్ కావాలని కోరుకుంటున్నాం మేము కూడా. Thank you, thank you అన్న.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.